హైదరాబాద్ కూకట్పల్లిలోని బాలానగర్లో మేయర్ విజయలక్ష్మి పర్యటించారు. గత కొద్ది రోజులుగా పలు డివిజన్లలో పర్యటిస్తున్న మేయర్కు డివిజన్లోని పారిశుద్ధ్య సమస్యలు, దోమల బెడదపై స్థానికులు ఫిర్యాదు చేశారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జి మంజూరై నెలలు గడుస్తున్నా నిర్మాణం చేపట్టలేదని చెప్పడంతో త్వరలోనే వంతెన నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు.
ఎన్ని డేస్కి ఒక్కసారి ఒక ఏరియాకి పోతున్నారు, మందు కరెక్ట్ ఉందా, అవన్నీ ఏ- అది చెప్పండి ఫస్ట్. సూపర్వైజర్ ఎవరు? ఆ, నువ్వు చెప్పు.
Weekly once area wise
Weekly once. ఎవరి signatures?
Uh, we are uh, doing this uh, uh, spray. Spray on the boundary.
Are there walkers? Are there walkers walking there?
Uh, yes, ma'am. Walkers are there, and the signatures also on the first, seventh, fourteenth, and twenty-first, ma'am. Have called for the signatures two days back.
నాకు పంపించండి, because all all of that I I really need to look at it. So మీరు అది పంపించుకుంటూ సంప్లల్లో వేస్తున్నారా మందు?
మందు వాసన.
వేస్తున్నారు. ఆ. ఎందరున్నారు ఎంటమాలజీ టీమ్ మీకు?
మేడం, బోయిన్పల్లి, బాలనగర్ రెండు డివిజన్.
లేదు, షార్టేజ్.
మళ్ళీ ఏం చేస్తారో, బట్ do it. ఎందుకంటే స్టాండింగ్ కమిటీలో పెట్టడం is important. అది స్టాండింగ్ కమిటీలో పెట్టకపోతే.
उल्ला कर सकते हैं मैडम।